అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మూడో భాగంలో ఏం జరిగింది అనేది తెలుసుకుందాం.
చరణ్ కర్మకాండలు అయిపోయినాక పంతులందరినీ పిలిపించి, కల్పనమ్మ ఏంటి దరిద్రం, ఏం జరిగింది అంటే, ఏ మొహమ్మారో మీ ఇంట్లో వాళ్ళని మింగేస్తుందమ్మా, ఏదైనా పూజలు కానీ శాంతులు కానీ హోమాలు కానీ చేపించుకోండి, ఏదైనా గుళ్ళు గోపురాలు తిరగాలి అంటే తిరిగి రండి, ఊళ్ళల్లో ఉన్నవాళ్ళు కూడా అలాగే అనేసరికి వేద పండితుల్ని పిలిపించి హోమాలు యజ్ఞాలు యాగాలు దాన ధర్మాలు చేస్తే వాళ్ళు, మీరు 15 గుళ్ళు ఉన్నాయమ్మా, ఇక్కడిక్కడ ఉన్నాయి, చాలా ప్రశస్తమైన ఇష్టమైనటువంటి గుళ్ళవి, అవన్నీ మీరు తిరిగి రావడానికి మీకు పట్టే సమయం 100 రోజులు. ఆ 100 రోజులు మీరు ఆ గుళ్ళకు వెళ్ళి అక్కడ ఉన్న తీర్థాల్లో నీళ్లు తీసుకొని అక్కడ ఉన్న మట్టిని మీరు తీసుకొని ఇక్కడికి తిరిగి వచ్చాక మేము బాడే యజ్ఞం ఒకటి చేస్తాము, దాంతో దోషాలన్నీ పోతాయి అనేసరికి అలా కూర్చున్న కల్పన తోడుగా రమ్మనమని తన విటుడు రంగాని అడిగి తోడు తీసుకుని వచ్చిన తర్వాత, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను రంగా, చేసుకున్న మొగుడు ఎటూ వెళ్ళిపోయాడు, కన్న కొడుకులు పోయారు, ఉన్న కూతురు విధవ, దానికి పిల్ల జల్లా కూడా పుట్టరు, ఇంత ఆస్తి ఎవడు తినాలి, నీవు నేను కలిస్తే నాకు ఇంకా నెలసర్లు వస్తూనే ఉన్నాయి, నేను గర్భవతినైనా నలుగురిని కనగలను అని అంత గట్టిగా ఉన్నా నేను. నా తిండి బలం మీద ఇలా వచ్చాక నేను నీతో పిల్లల్ని కంటాను అంటే కవిత ఎటూ పోయినా చరణ్ గాడు కూడా పోయాడు, శ్రీనుగాడు లేడా, మంచో చెడో వాణ్ణి పెళ్లి చేసుకొని అవసరమైతే కమలాన్ని వేసేసి పూర్ణాని పైకి పంపిస్తే ఆస్తినంతా తన పరమే చేసుకొని శ్రీనుతో పిల్లల్ని కందాము అంటే పూర్ణాని పని మనిషిగా ఉంచి కల్పన పైకి పంపించేస్తూ మత్తుమందు పెట్టి ఆస్తి రాయించేసుకొని ఒక గదిలో దాన్ని ఇడిసేస్తేనే కాళ్ళు చేతులు ఎరగ్గొట్టి అయిపోయిద్దిలే పని అని ఆలోచించుకుంటూ అత్తా కోడలు ఇద్దరూ కలిసి రంగాని మరో ఇద్దరు ముగ్గురు పనివాళ్ళని తీసుకొని వెళ్తున్నాము అని శ్రీనుని అన్ని లెక్కలు జాగ్రత్తగా చూసుకో అబ్బాయి అని చెప్పి ఇంటి వ్యవహారాలని చూసుకోమని పూర్ణాకి అప్పచెప్పి వీళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పూర్ణ మనసు మనసులోనే లేదు. శ్రీనుని నిలదీద్దామనిపిస్తుంది, అడుగుదామనిపిస్తుంది, మళ్ళీ భయం వేస్తుంది, టెన్షన్గా అనిపిస్తుంది, కంగారుగా అనిపిస్తుంది. దాంతో ఏం మాట్లాడో అర్థం కాక ఒక మౌనం. ఈలోపు వాళ్ళ ఊరు చెప్పాలి అంటే నదికి చాలా దగ్గరగా ఉండటం వల్ల వర్షాలు పడినవి అంటే ఆ ఊర్లో నది పక్కగానే పనివాళ్ళు ఇల్లు వేసుకొని ఉంటారు. వాళ్ళకి చాలా భయం. మళ్ళీ వర్షం పట్టుకుంది. ఆ వర్షం తగ్గటమే లేదు, 3 రోజులుగా కురుస్తూనే ఉంది. తుఫాను అని చెప్తున్నారు అందరూ, జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నారు. పొలాల దగ్గర గండ్లు వేసుకోమని కూడా చెప్తున్నారు. ఎక్కడ వాళ్ళు అక్కడ గడగడలాడిపోతూ కరెంటు కాసేపు ఉంటే కాసేపు ఉండటమే లేదు. ఉన్న లాంతర్లో దీపాన్ని పెట్టి అన్నిట్లో కూడా తను కిరసన పోయించి అన్ని సిద్ధంగా పెట్టి క్యాండిల్స్ అవన్నీ రెడీగా పెట్టించి ఉంచుకుంది. పనివాళ్ళు సందకాడే పనిచేసి వెళ్ళిపోతున్నాం అమ్మాయి గారు అని వెళ్ళిపోయిన తర్వాత పూర్ణ అలా తన గదిలో కూర్చొని చనిపోయిన విశ్వ ఫోటోలు చూసుకుంటూ ఆలోచించుకుంటూ కూర్చుంటే పక్క గదిలో ఉన్న శ్రీను ఫోన్ మోగింది. అలా మోగేసరికి ఆ ఫోన్ తీసుకొని చుట్టూ చూస్తూ సిగ్నల్స్ రావడం లేదు, ఒక్క నిమిషం అని చెప్పి అలా తను పైకెక్కుతూ ఉంటే వెనకాల తను పైకి వెళ్ళింది. అలా వెళ్ళేసరికి ఆ ఫోన్ తీసుకున్న శ్రీను అయిపోయింది అనుకున్న ప్రకారం 3 టార్గెట్లు ఫినిష్ అయిపోయాయి, ఇంకా 2 ఉన్నాయి, వాటిని కూడా ఫినిష్ చేసేస్తాను, మనం అనుకున్నదే అయిపోతుందిలే, నేను మళ్ళీ కాల్ చేస్తాను నీకు, ఇక్కడ వర్షంగా ఉంది, సిగ్నల్స్ రావడం లేదు అని చెప్పి అలా వెనక్కి తిరిగేసరికి పూర్ణ అతన్ని చూసి వెళ్ళబోతూ ఉంటే పూర్ణ కాళ్ల మువ్వల పట్టీల్లో అలా మోగి వెళ్ళి గట్టిగా వెనక నుంచి పట్టుకున్నాడు. అలా పట్టుకునేసరికి పూర్ణ జోరు వర్షంలో అలా తిరిగి చూసేసరికి కరెంటు పోయింది. కరెంటు పోయేసరికి ఉరుములు మెరుపుల వెలుతురులో ఆ అమ్మాయి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే ఏంటి అంతా వినేశావా అనేసరికి తెలుసు మా వాళ్ళ ముగ్గుర్ని నువ్వే చంపావని, కానీ నేను నిన్ను ఎందుకు ప్రశ్నించలేదో నిన్నెందుకు అడగలేదో తెలుసా? మా వాళ్ళ వల్ల నీకేదో కీడు లేక అపాయం జరిగి ఉంటది అనుకున్నాను. వీళ్ళు దుర్మార్గులని నాకు తెలుసు, పాపాత్ములు అని తెలుసు, చాలా మంది ఉసురు పోసుకున్నారని కూడా తెలుసు. నువ్వు డబ్బు కోసమే వచ్చి ఉంటే అందుకే నాతో స్నేహితుడిగా నటిస్తూ నువ్వు ఈ ఇంట్లో ఒకడిగా ఉంటూ ఒకడిగా తిరుగుతూ ఉంటే ఆ డబ్బు నీకెంత కావాలో చెప్పు, కిందే ఉంది, నువ్వు తీసుకుని వెళ్ళిపో, నేను ఎవ్వరికీ చెప్పను. అలా కాదు, నువ్వు ఏదైనా పగతో వచ్చి ఉంటే గనుక కనీసం వాళ్ళిద్దరినైనా ప్రాణాలతో ఉంచు, నా మొహం చూసి ఉంచు అనేసరికి ఆ అమ్మాయిని ఉంచాలా వాటిని ప్రాణాలతోనా? పిచ్చిదానా, ఎన్నాళ్ళు నువ్వు ఇలా అయిపోయినా నీకు సిగ్గు రాలేదే, నీకు బుద్ధి రాలేదు అంటే నీకు జ్ఞానం కూడా లేదే అని నేనెవరో ఇంకా నువ్వు గుర్తుపట్టలేదా, ఇంకా తెలీదా అని ఆ అమ్మాయి నడుం మీద చేయి వేసి దగ్గరగా లాగి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసేసరికి ఆ ఉరుములు ఆ మెరుపుల వెలుగులో అతని కళ్ళు ఇంకా విప్పారిపోయి ఆ కళ్ళు ఎర్రగా మారినా ఆ కళ్ళు ఎప్పుడో ఎక్కడో తను దగ్గరగా చూసిన కళ్ళు. దాంతో ఆ అమ్మాయి వెంటనే విశ్వ అని పేరు పెట్టి పిలిచేసరికి అలా చూశాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆ అమ్మాయి వెంటనే షర్టు బటన్లు తీసి షర్టు తీసి పక్కన విసిరేసి పక్కకి తిప్పి చూసేసరికి నడుం దగ్గర రూపాయి కాసంత పుట్టుమచ్చ. తన భర్త మతిస్థిమితం లేని చిన్న వయసులోనే ఆ అమ్మాయి ఏ కామాందపు కోరికలు కూడా లేకుండా భర్తకు స్నానం చేయించిన ఆడపిల్ల. తన భర్త గురించి తనకు తెలీదా? అలాంటిదే విశ్వ నువ్వేనా అనేసరికి నేనే పోయాననుకున్నావు కదూ, విధవైపోయావు కదూ, ముండమోసి నువ్వు బ్రతుకుతున్నావు కదూ, ఆ ఉప్పు కారాలు లేని తిళ్ళు తింటూ నన్ను తలుచుకుంటూ నువ్వు నీకు నువ్వే శిక్ష విధించుకొని బ్రతుకుతున్నావు కదూ, నీ బ్రతుకుని సమాధి చేసుకొని జైలు జీవితం గడుపుతూ దేవుడు ఎప్పుడు తీసుకెళ్తాడనే కదవే రోజు ఆ దేవుణ్ణి నా భర్తలేని జీవితం నాకు వద్దు అని రామకోటి రాసి కోరిన కోరిక అడుగుతున్నావు, నన్ను నా మొగుడి దగ్గర తీసుకెళ్ళు అని అడుగుతూ బ్రతుకుతున్నావు కదే అనేసరికి ఆ అబ్బాయిని గట్టిగా కౌగిలించుకొని దిక్కులు పెక్కటిల్లేలా భూమి ఆకాశాలు ఏకమయ్యేలా పిచ్చి పట్టినట్లు ఏడ్చినట్లు ఏడ్చింది పూర్ణ. దాంతో ఆ అమ్మాయిని గట్టిగా పట్టుకొని దగ్గర తీసుకున్నాడు. దగ్గర తీసుకొని గట్టిగా గుండెలు హత్తుకున్నాడు. అలా హత్తుకునేసరికి ఏమైపోయావు ఇంతకాలం, ఎందుకు రాలేదు అని వెక్కిళ్ళు వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉంటే, ఏమనుకుంటున్నావే నువ్వు, నీ అమ్మ పతివ్రత అని, నీ అన్నలిద్దరూ నీ వదినలిద్దరూ దేవతలు అనుకుంటున్నావా? పిచ్చిదానా, అసలు ఏం జరిగిందో తెలుసా నీకు అనేసరికి ఆ అమ్మాయి అలా చూస్తూ నిలబడిపోయింది. చిన్న వయసులోనే మనిద్దరికి పెళ్లి జరిగినా నువ్వు చిన్నదానివే అయినా నువ్వంటే నాకు అప్పుడే చాలా ఇష్టం. ముద్దొచ్చావు కూడా పెళ్లిలో, ఎంతో ఇష్టంగా తాళి కట్టుకొని నిన్ను పెళ్లి చేసుకున్నాను నేను. ఆ తర్వాత వచ్చేటప్పుడు యాక్సిడెంట్ అయ్యి నాకు దెబ్బ తగిలింది. ఆ పిచ్చిలో నేను నిన్ను కొట్టాను, కొరికాను, ముద్దులు కూడా పెట్టుకున్నాను. నువ్వు పెద్ద మనిషి అయ్యావు అని మా అమ్మ సంబరపడి నీ పెళ్ళాన్ని నువ్వు ప్రేమించొచ్చు అని చెప్తే నీ మీద కాలు చేసుకొని పడుకున్నాను. అయినా మనిద్దరి మధ్య శారీరక సుఖాలు లేవు ఆ రోజున. ముందు ఆ వయసు కాదు, అలా కాకపోయినా నీ మీద ఏదో తెలియని ఇష్టం, ఆ పిచ్చిలోనే కోపం అన్నీ ఉండి కొట్టినా కొరికినా నువ్వు పడ్డావు. మా అమ్మా నాన్న ఎలా చనిపోయారనుకుంటున్నావు? వాళ్ళు చనిపోలేదే, నేను పిచ్చోండి కదా. కానీ ఆ రోజున కూడా నాకు బాగానే జ్ఞాపకం కూడా ఉన్నాయి. నీ అన్నలు వదినలు మీ అమ్మ కలిసి మా ఆస్తి మీద ఉన్న ఆశతో మా అమ్మని దుర్మార్గంగా తీసుకుని వెళ్ళి పాడుబడిన బావిలో ప్రాణాలతో ఉండగానే తోసేసి చంపేశారు. కొట్టి కొట్టి చంపారు. రాళ్లేసి మా అమ్మ చావట్లేదు అని తెలుసా నీకెంత దుర్మార్గంగా చంపారో. మా నాన్నని తీసుకుని వెళ్ళి ఏ పాపం పుణ్యం చేయని మా నాన్నని కాళ్లకుట విషాన్ని చిమ్మే పాముతో కాటయించి చంపేశారు. పాము మీదకి తోసేశారు. తెలుసా నీకు ఏం పాపం చేశారని మా అమ్మా నాన్నలకు అంత శిక్ష వేసిందే? నిన్ను కోడలుగా చేసుకొని ఎంతో ఇష్టంగా ఇంటికి తెచ్చుకొని నన్ను పెద్ద డాక్టర్ల దగ్గర తీసుకుని వెళ్ళి నయం చేస్తే నాకు తగ్గుద్దని చెప్పలేదా అప్పుడు? అలా నువ్వు నేను అందంగా ఉంటే చూడాలి అనుకున్నారు. ఎంత మంచివాళ్ళు వాళ్ళు. అలాంటిది ఆస్తి మీద వీళ్ళ కన్నుపడింది. మొత్తం వీళ్ళ పరం చేసుకోవాలి అని అన్యాయంగా నా తల్లిదండ్రులని పొట్టను పెట్టుకోవడమే కాక నాకు పిచ్చి తగ్గుద్ది అని వ్రతాలు పూజలు అనే పేరుతో నిన్ను తీసుకుని వెళ్ళి అదే ఆఖరిసారి నిన్ను నేను చూసుకోవడం. మంచం మీద పడుకొని నిద్రపోతున్న నన్ను జుట్టు పట్టుకొని మన కుప్పల దగ్గర తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళి కుప్పల దగ్గర కొంత దూరంలో పాలేరు పడుకొని ఉంటే నా నోరు మూసేసి నన్ను ఎలా కొట్టారు అంటే వీళ్ళు కొట్టిన దెబ్బలకు నా పిచ్చి తగ్గిపోయి మైండ్ కూడా వచ్చేసింది తెలుసా నీకు. తల మీద ఒళ్ళంతా రక్తసిక్తమై అసలు ఎక్కడ కొట్టి ఎక్కడ కొట్టలేదో అన్నట్లుగా నన్ను కొట్టి అక్కడ ఇసిరిపారేసి అక్కడే ఉన్న కుప్పలకి మంట పెట్టి వెళ్ళిపోయారు. ఆ పక్కనే పడుకున్న పాలేరు హనుమంతున్నాడు కదా, మంటలు అంటుకునేసరికి వచ్చి చూసేసరికి నేను కొన ఊపిరితో బ్రతికి ఉంటే వాడి పక్కనే ఉన్న కొండలో నీళ్లు నా నెత్తిన పోసి అబ్బాయి గారు మీరా అని చెప్పి నన్ను కాపాడే క్రమంలో వాడి ఒంటికి మంటలు అంటుకుంటుంటే నన్ను అక్కడి నుంచి తోసేసేసరికి నేను ఆ పక్కనే ఉన్న మన నదిలో పడిపోయాను. అలా పడిపోయి ఆ రోజు దొరికింది నా శవం కాదు, బుగ్గిపాలైపోయింది హనుమంతు శవం. హనుమంతు ఏ పాపం చేశాడే? వాడికి 5 సంతానం, ఆడపిల్లలు 3, మగపిల్లలు 2. మా కుటుంబాన్ని నమ్ముకొని బ్రతుకుతున్నారు వాళ్ళు. హనుమంతు పోయిన తర్వాత హనుమంతు కూతుళ్ళని నీ అన్నలు మానభంగం చేసి వాడి భార్యను కూడా మానభంగం చేసి చంపేసి శవాలు కూడా దొరకకుండా తగలబెట్టేశారు. హనుమంతు కొడుకుల్ని పిచ్చి వెదవల్లాగా కొట్టి తిట్టి వాళ్ళని తీసుకెళ్లి ఎలాంటి చోట పడేశారో తెలుసా? వాళ్ళని చివరికి అనాథాశ్రమంలో విసిరిపారేశారు. హనుమంతు పోయాక వాడి కుటుంబాన్ని అలా చేసేశారు. నా ప్రాణాలు కాపాడినందుకు వాళ్ళు అలా అవ్వాలా చెప్పు? ఇది ఎక్కడ న్యాయం? అలా నదిలో పడిపోయింది నేను కొట్టుకుంటూ కొట్టుకుంటూ వెళ్తే ఒక చోట ఒక డాక్టర్ గారు వాళ్ళ కొడుకు పోయాడని పిండాలు పెట్టడానికి వచ్చిన ఆయనకి నేను తేలుతూ వచ్చేసరికి నన్ను పట్టుకుని ఒడ్డుకు లాగి నా నరం కొట్టుకోవడం చూసిన ఆయన నన్ను తీసుకుని వెళ్ళి వేయ ప్రయాసాలు కోర్చి నన్ను బ్రతికిస్తే నేను నార్మల్ అవ్వటానికి సంవత్సర కాలం పట్టింది. నేను కోలుకోవడంతో పాటు నాకు గదమంతా గుర్తొచ్చింది. మొత్తం ఆయనే చెప్పాను, నువ్వు మళ్ళీ ఆ ఊరు వెళ్ళొద్దు అని, నువ్వు చిన్నోడివి అని, నువ్వు ఇప్పుడు వెళ్ళినా నీ మాటలు ఎవ్వరూ నమ్మరని, పైగా ఇప్పుడు నువ్వు వెళ్ళినా నీ ప్రాణానికి ప్రమాదం, ఆస్తి మీద హక్కులు కూడా నీకు రావు అని ఆయన అప్పటి వరకు నేను మామూలుగా 6th వరకు చదువుతూ ఉన్నాను. తర్వాతే నాకు అలా జరిగింది. 2 ఏళ్లు చదివే కదా నాకు పోయింది. అక్కడి నుంచి మొదలుపెట్టి ఆయన నన్ను చదివించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత MBA వరకు చదువుకున్నాను. అబ్రాడ్ వెళ్ళి వచ్చాను. ఆ తర్వాత కూడా నా కడుపులో పగపోలేదు. నేను దిక్కులేని వాడిని కాదు అని అనాథన నాకు నా భార్య ఉంది, నువ్వు ఉన్నావు ఇక్కడ, ఏం జరుగుతుంది అని ప్రతిదీ కనుక్కున్నాను. నేను ప్రతిదీ ఆరా తీశాను. నీ బాబు వెళ్ళిపోయాడు, వేరేదాన్ని పెళ్లి చేసుకున్నాడు అతను, వాడితో మీకు సంబంధమే లేదు, అది వేరే విషయం. కానీ మీ అమ్మ వీటిని పిలిపించుకొని ఆ రంగాగాడినే మీ వదిన్లో అలా పిల్లల పేరుతో పిల్లల్ని అడ్డం పెట్టుకొని వాటిలో లోపాలు ఉంటే మీ అన్నలకు వ్యసనాలు ఉండి పిల్లలు పుట్టకపోతే పాలేర్లతో కులకటం, మీ అన్నలు వ్యసనాల బారి పడిపోవటం, పోయిన గుమస్తా గారు నన్ను గుర్తుపట్టారు. ఆయన్ని కలిశాను. జరిగింది మొత్తం చెప్పి ఆసుపత్రిలో కనుఊపిరి వదిలేస్తూ నా స్థానంలో నువ్వు వెళ్ళవయ్యా, వెళ్ళి నీ ఆస్తిని నువ్వు దక్కించుకోమని మొత్తం ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్లు, వాటి వివరాలు, మా అమ్మా నాన్నలు ఎక్కడెక్కడ ఏమి భద్రపరిచారు అనేది, నీ జీవితం అలా అయిపోయింది అని, నువ్వు ఏం నరకం అనుభవిస్తున్నావు అనేది, వీళ్ళు నీ బ్రతుకుని ఎలా చేశారు అన్నది ఆయన చెప్పి ఆఖరి శ్వాస విడిచారు గుమస్తా గారు. అంత్యక్రియలు కూడా ఆయనకి ఎవ్వరూ లేకపోతే నీ ఇంట్లో వాళ్ళు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు, నేనే జరిపించాను. ఆ తర్వాత ఆ డాక్టర్ గారి కొడుకు పోయాడు అని దాంతో ఆయన భార్య కూడా పోయింది. నేను ఆయన్ని నానా అని పిలుస్తాను. ఆ కమలాకర్ గారే నాకు ఆలోచించుకోమని చెప్పి చాలా తెలివిగా ప్లాన్ చేసుకుని వెళ్ళాలి నాన్నా అనేసరికి ఇక్కడ విషయాలన్నీ తెలుసుకున్నాను. నేను తెలుసుకొని కావాలని నాకు నేనే గాయాలు చేసుకొని ఈ ఊరికి వచ్చాను. వచ్చి కావాలనే ఈ ఇంట్లో పనిలోకి చేరాను. చేరిన తర్వాత నేను నీ కోసం వచ్చాను పూర్ణ, నేను నిన్ను ఈ బందీకరణాల నుంచి తీసుకుని వెళ్ళాలి, నాతో పాటే నిన్ను తీసుకుని వెళ్ళాలి అనే దాంతోనే వచ్చి ఒక్క క్షణం పాటు అనిపించింది నాకు. నీ మొహం చూసైనా వీళ్ళని నా తల్లిదండ్రులు అలా చేసినందుకు జైల్లో పెట్టించి పనిష్మెంట్ ఇచ్చి బయటికి గెంటేద్దాము అనుకున్నాను. కానీ నా గుండె ఎక్కడ రగిలిపోయిందో తెలుసా? వావి వరుసలు మర్చిపోయి మీ వదినలు నన్ను రమ్మన్నారు అంటే అర్థముందా? మీ అమ్మ కూడా నన్ను రమ్మంది. అంతకన్నా నీచం ఇంకోటి ఉందా? మీ అన్నయ్య ఓపెన్గా చెప్పాలి అంటే హనుమంతు కూతుళ్ళని ఎలా అనుభవించి చంపేశారో, హనుమంతు భార్యని ఎలా చంపారో, ఆ తర్వాత వేరే పాలేర్ల కూతుళ్ళను బెదిరించడం, వాళ్లతో పడుకోవడం, ఇవన్నీ చూశాను. మన పొలంలో పనిచేసే అమ్మాయిల్ని వాళ్ళకి నచ్చిన వాళ్ళని చూసి వాళ్ళు కోడి పిల్లల్లా పిల్లి పిల్లల్లా రమ్మనమని వాళ్లతో సుఖపడటం, వాళ్ళ బ్రతుకులు బుగ్గిపాలు చేయడం, ఇవన్నీ చూసా. బ్రతికే అర్హత ఎవరికి ఉందంటావ్? ఎందుకు బ్రతకాలి అంటావ్? అందుకే వాళ్ళకి ఆ శిక్ష విధించాను. ఇలాంటి లోకకుంటకుల్ని ఉండకూడదు. నా పగ కారణమైన నా తల్లిదండ్రుల మరణం, హనుమంత కుటుంబం అలా అవ్వడం, నన్ను వీళ్ళు మట్టు పెట్టించాలి అనుకోవడం, నీ బ్రతుకుని ఇలా చేయడం, నా ఆస్తి మీద వీళ్ళందరూ ఎవరే హక్కులు తెచ్చేసుకొని అనుభవించేసేయడానికి, నేను నాకేమైనా తగ్గని వ్యాధి వస్తే వీళ్ళు నేను పోతే నిజంగా ధర్మంగా వీళ్ళు ఏం చేసినా తప్పు పట్టేవాడినే కాదు. అప్పుడు కూడా నీకు కూడా మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసి జీవితం ఇచ్చి నీ ఆస్తి నీకు అప్పచెప్పి ఉంటే గనుక, అలా కాకుండా వీళ్ళు చేసింది తప్పు కదూ, అందుకే ఇలా చేశాను అనేసరికి ఆ అమ్మాయి నిర్ఘాంతపై కూర్చుండిపోయింది. నీకు నువ్వు శిక్ష విధించుకున్నంత మాత్రాన నీ వాళ్ళని వదిలేయాలా? నేను వదలను. వీళ్ళందరినీ కూడా పైకి పంపించి నిన్ను తీసుకుని వెళ్తాను ఇక్కడి నుంచి. నేను నీ వాడిని, నువ్వు నాదానివే. ఎంతమంది అమ్మాయిలు నాకు ప్రపోజ్ చేశారో తెలుసా? ఎంతమంది నా చుట్టూ తిరిగారో తెలుసా? నాకు నా భార్య ఉంది, నాకు పెళ్ళయింది, నా భార్య పుట్టింట్లో ఉంది, నా కోసమే ఎదురు చూస్తూ ఉంది అని చెప్పుకుంటూ వచ్చాను నేను. అలా తిరిగానే తప్ప ఇప్పటి వరకు నేను వర్జిన్గానే ఉండి ఒక్క ఆడదాన్ని కూడా తాకలేదే పిచ్చిదానా అనేసరికి ఆ అమ్మాయి అలానే చూస్తూ పట్టుకొని ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయింది. ఒళ్ళంతా వర్షానికి చల్లబడిపోతే ఎత్తుకొని ఆ అమ్మాయిని అలా కింద రూంలో పడుకోబెట్టి వేడివేడిగా పాలు కాచి తీసుకొచ్చి పాలు తాగిచ్చి ఆ అమ్మాయి అలా చూస్తూ ఉండగానే నొసట్లో కుంకుమ పెట్టి నుదురు సింధూరం దిద్ది తను తీసుకొచ్చినటువంటి తాళి ఆ అమ్మాయి మెడలో కట్టి కాళ్లకు మెట్టెలు పెట్టి కాళ్ళు ముద్దు పెట్టుకొని ఆ అమ్మాయి ఒంటి మీద బట్టలన్నీ ముద్ద ముద్ద అయిపోయేసరికి తన ముందు ఒంటి మీద ఉన్న అన్నీ తీసి పక్కనిసిరేస్తే ఏంటిదంతా విశ్వా అనేసరికి ఇంకా నీతో నేను దూరంగా ఉండాలి అనుకోవట్లేదు, ఈరోజు మన తొలిరేయి, ఇంక నువ్వు నన్ను దూరం పెట్టద్దు ప్లీజ్ అనేసరికి ఆ అమ్మాయి కూడా ఏమీ మాట్లాడకుండా అలా కూర్చున్న తర్వాత లే అని ఆ అమ్మాయిని లేపి ఆమె ఒంటి మీద ఉన్న బట్టల్ని తీసి ఒక్కొక్కటిగా తీసేస్తూ ఉంటే సిగ్గుతో చేతులు అడ్డు పెట్టుకుంటే ఎందుకు సిగ్గు, ఎందుకు పడుతున్నావే సిగ్గు, నేను నీ మొగుణ్ణే, ఇన్నాళ్ళు నేను నీకు దూరమై నీ గుండె ఎన్నిసార్లు ముక్కలైపోయి ఉంటుందో నాకు తెలుసు, అలాగే నిన్ను దూరం చేసుకొని వయసుకు వచ్చిన రోజు నుంచి నా ప్రేమవి నువ్వు, నా భార్యవి నువ్వు, నా బంధానివి నువ్వేను. ఏ తప్పు చేశామని మనకి శిక్ష, నేనెంత బాధ అనుభవించానో నా గుండెకే తెలుసు అని ఆ అమ్మాయి వైపు అలా చూస్తూ ఉండేసరికి గుండెల మీద హార్ట్ షేప్ వేసి అందులో పివి అని ఇద్దరు పేర్లు లెటర్స్ వేసి ఉన్నాయి. ఆ అమ్మాయి అలా చూస్తూ హత్తుకొని గుండెల మీద ముద్దు పెట్టుకుంది. ముద్దు పెట్టుకున్నాక ఆ అమ్మాయి అలా బెడ్డ మీద పడుకోబెట్టి ఆ పక్కనే పువ్వులు ఉంటే ఆ అమ్మాయి నిండా పువ్వులు పోశాడు. ఆ పువ్వులన్నీ ఇన్నాళ్ళు ఇన్నేళ్ల మన దూరం, ఏ జన్మలో ఏ పాపం చేశామో ఇంక చాలు అని ఆమెను అలా హత్తుకొని ఇద్దరి మధ్య గాలి కూడా దూరనంతగా అంత గట్టిగా కౌగిలించుకున్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఆ పువ్వులు నలిగిపోతూ ఇంకా ఎంతసేపు మీరు శృంగార కావ్యాన్ని మొదలు పెట్టండి అని చెప్పినట్లు అనిపించి ఆ పక్కనే తేనె ఉంటే ఆమె నోట్లోకి ఆ తేనెను అలా దారగా పోస్తూ ఉంటే అలా నోరు తెరిచి అతని వైపు మైకంతో అలా కళ్ళు తెరిచి చూస్తూ ఉండిపోయింది పూర్ణ. ఆ తర్వాత తేనెతో సహా ఆమె నోటిని, ఆమె పెదవుల్ని తన నోట్లోకి తీసుకుని తన నాలుకతో పెనవేసి చప్పరిస్తూ, దాహం ఏదో ఎనర్జీ వస్తుంది అని తాగితే తెలుసా నీకు అని ఆ తేనెని ఆమె గుడకలు వేస్తూ ఉంటే మెల్లగా వచ్చి ఆమె గడ్డం దగ్గర నుంచి ఆ తేనెని తన నాలుకతో తీసుకుంటూ ఆమె గడ్డాన్ని మెల్లగా కొరిగితే అమ్మా అనేసరికి కళ్ళ మీద ముద్దులు పెట్టి అలా ఆమె చెంపల మీద చెక్కిళ్ళ మీద ముద్దు పెట్టి నుదురు మీద ముద్దు పెట్టుకొని మెల్లగా ఆమె గొడుకలు వేస్తున్నా గొంతు దగ్గరికి వచ్చి అక్కడ గట్టిగా పట్టుకొని తన పెదవులతో పంటితో కొరికేసరికి అమ్మ అనేసరికి ఆమె చెవుల దగ్గరికి వెళ్ళి ఆమె చెవుల దగ్గర గుసగుసగా I love you పూర్ణ అని చెప్పేసరికి I love you too Vishwa అని గట్టిగా హత్తుకుంది. ఆ తర్వాత ఆమె చెవుల్ని ముద్దులు పెట్టుకొని చెవులకున్న ఆ చిన్న కమ్మలు తీసి అవతల పడేసి లోపల లాకర్లో తాళాలు తీసుకొని లాకర్ ఓపెన్ చేసి నగలు తీసుకొని నగ్నంగా ఉన్న ఆమెకి ఒళ్ళంతా నగలు వేశాడు. తీయకు, ఈ నగలతోనే నీతో కలవాలని ఉంది అని ఎవరైనా తీస్తారు కానీ వడ్డాణం పెడుతూ నడుం చుట్టూ ముద్దులు పెట్టి నడుం గొలుసు పెడుతూ అలా ముద్దులు పెట్టుకొని చేతికి గాజులు వేస్తూ చేతులంతా ముద్దులు పెట్టి వేళ్లకు ఉంగరాలు పెట్టి నువ్వు నా భార్యవే, నువ్వు మహారాణివి, మహారాణిలాగే ఉండాలి అని నేను అలంకరించుకుంటున్నాను, మహారాణిలాగే ఉండాలని అలంకరించాను, ఒత్తుకుంటున్నాయా నగలు అని అడిగితే సిగ్గుతో తలదించేసరికి ఒకసారి అయ్యాక తీసేస్తానులే, నిన్ను ఇలా చూసుకోవాలని నాతో ఇలా కలవాలి అని నా కోరిక అని చాలా ఖరీదైన నగల్ని ఒళ్ళంతా నింపేశాడు. నింపేసిన తర్వాత ఆమె పాదాలకు బంగారు మువ్వల పట్టీలు కూడా పెట్టి కడియాలు పెట్టి ఆ కాలు తన గుండెకి తగిలించుకుంటే గల్లు గల్లుమని వెండి పట్టీలు మోగుతూ ఉంటే ఆ బంగారు కడియాల లోపల పోసిన ముత్యాలు సౌండ్ చేస్తూ ఉండేసరికి ఆమెని అలా కాలు పట్టుకొని ముందుకు లాగాడు. అలా లాగేసరికి అలా జారిపోయి వచ్చేసింది. అలా వచ్చేసరికి అలా ఆమెని అలాగే ఎత్తుకున్నాడు. ఎత్తుకొని గోడ కానిచ్చి పెట్టి తీసుకుని వెళ్ళి ఆమె ఒళ్ళంతా ముద్దులు పెట్టుకుంటూ ఆమెని అలా పట్టుకునేసరికి విశ్వ అని గుండెలు హత్తుకొని జుట్టు అలా పట్టుకునేసరికి నువ్వు నన్ను అలాగే గట్టిగా పట్టుకో అని ఒక చేత్తో ఆమె ఎదను అతను గట్టిగా పట్టుకొని స్పృశిస్తూ మరొక చేత్తో ఆమెని పట్టుకొని అతని నాలుకతో చుంబిస్తూ ముద్దులు పెట్టుకుంటూ ఉంటే అతని గుండెలకు హత్తుకునేసరికి అక్కడే ఉన్న ఒక టేబుల్ మీద ఆమెని అలా పడుకోబెట్టి ఆమె నడుము మీద ముద్దులు పెడుతూ ఆ పక్కనే ఉన్న తేనెని అలా ఆమె నాభిలో పోస్తూ నాభిలో నుంచి జారిపోతున్న ఆ తేనె బిందువుల్ని అలా నాలుకతో దగ్గర తీసుకొని చప్పరిస్తూ నా వల్ల కావడం లేదు అంటూ ఉండగానే వెనక్కి తిరిగిపోయింది. వెనక్కి తిరిగిపోయేసరికి ఆమెను వెనక నుంచి గట్టిగా కౌగిలించుకొని వీపంతా కూడా తేనెను రాస్తూ చప్పరిస్తూ ఆమె బ్యాక్ మీద చేత్తో టచ్ చేసేసరికి అబ్బా అంటే ఇక్కడ పుట్టుమచ్చ చాలా ముద్దుగా ఉంది, చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఈనాటికి అని అక్కడ కొరికి ముద్దు పెట్టుకునేసరికి పో అని సిగ్గుపడుతూ ఉంటే ఎక్కడికి పోను, ఈనాళ్ళు దూరమైంది చాలదా నీకు బంగారం అని మనం భార్యాభర్తలం, ఇంకా మన మధ్య ఎటువంటి ఎడబాట్లు ఎటువంటి దూరాలు వద్దు అని ఆమె కాళ్ళు ముద్దు పెట్టుకొని ఆమె వేళ్లు కొరికేసరికి ఆ కాలికి ఉన్న మెట్టులు మెరుస్తూ ఎన్నాళ్ల తర్వాత ఆమె అలా నిండుగా ఉండేసరికి అద్దం ముందు అలా నుంచోబెట్టి గట్టిగా హత్తుకున్నాడు. శ్రీను ఎవరు అనేది కల్పన తెలుసుకుంటుందా? వాళ్ళ ఇంటికి వచ్చింది శ్రీను కాదు విశ్వ అని కల్పన తెలుసుకుంటుందా అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ video గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.